Action.
మనిషి ఆరోగ్యం 20 వరకు ఒకలా, 40లో మరోలా, 60లో ఇంకోలా ఉంటుంది. 20లో ఉన్నట్టు 60లో ఉండదు. వయసులో ఉన్నప్పుడు ఏ సమస్యనా పెద్దగా కనిపించదు. ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చినట్లు తిని పెద్దగా నష్టం ఉండదు. కానీ శరీరంలో ఇప్పటికిప్పుడు మార్పులు ఏవీ కనపడకపోవచ్చు. చిన్న వయసులో ఉన్న అలవాట్ల ప్రభావం వయసు పెరిగే కొద్దీ కనబడుతుంది. 20లో ఉన్నప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటాము. 40లో పడేసరికి ఆటోమేటిక్గా బెండ్ అయిపోతాము. అయితే 30కి దగ్గరలో పడ్డామంటే కొన్ని పద్ధతులు మార్చుకోవాల్సిందే. అలా మార్చుకున్నట్టయితే 40లో అడుగు పెట్టాక కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆ పద్ధతులేంటో చూద్దాం. వయసు 30 పడ్డాక ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్లు ఉంటే మానేయటం మంచిది. 20లో ఉండే రోగ నిరోధక శక్తి 30లో ఉండదు. క్రమక్రమంగా తగ్గిపోతుంది. కాబట్టి ఆరోగ్యానికి హాని చేసే ఆ అలవాటైనా మానేయడం మంచిది. ఇక మనం పొద్దున్నే కాఫీ తాగడం మనకి అలవాటు. కాఫీ పొద్దున్నే శరీరంలో పడితే మంచిదే, కానీ లిమిట్లో ఉండాలి. వయసు పెరిగే కొద్దీ మీ కాఫీ కప్ సైజు తగ్గాలి. నెలకోసారైనా ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎందుకంటే మన శరీరంలోని మలినాలు క్లీన్ అవుతాయి. 30 దాటాక తినే పద్ధతి పూర్తిగా మారాలి. ఆహార పరిమాణం తగ్గించాలి. ఎందుకంటే మెటబాలిజం స్పీడు తగ్గిపోతుంది. అలా జరిగితే ఊరికే లావు అవుతారు. కాబట్టి ఫుడ్ పరిమాణం తగ్గించి క్వాలిటీ పెంచండి. పోషకాలు శరీరానికి బాగా అందేలాగా చూసుకోండి. సలాడ్ లాంటివి తినడం అలవాటు చేసుకోండి. 50 ఏళ్ల వయసు కూడా మన హీరోలు ఫైట్లు, డ్యాన్సులు చేస్తారంటే వారికి ఈ సలాడ్ చేసిన సహాయం ఎంతో కొంత ఉండే ఉంటుంది. రా ఫుడ్స్ ఎక్కువగా తినండి. ఇకపోతే ఎక్సర్సైజ్, చైనా వర్కౌట్స్ ఖచ్చితంగా చేయాలి. కుదరకపోతే వాకింగ్ అయినా చేయాలి. ఎక్కువగా కూర్చొని పని చేయడం తగ్గించాలి. కూర్చొని పని చేయడం తప్పదు అనేవారు దానికి తగ్గట్లే వర్కౌట్స్ చేయాలి. ఇకపోతే శృంగార జీవితం యవ్వనంలోనే కాదు, వయసు పెరిగినా సరే ఎంతో అవసరం. కాబట్టి 30కి పైబడిన వారు కాదు, 40 పైబడిన వారైనా సరే ఈ రోజు నుండి ఈ పద్ధతులు పాటించండి. తప్పనిసరిగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.